హలో అండి, welcome to my channel. నేను ఇప్పుడు సిమెంట్ గురించి చెప్తున్నానండి. ఇది మన లేడీస్కి అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు మాత్రం వీడియో ఏంటి సిమెంట్ గురించి అని పక్కకు తోసేయకుండా మీరు చూస్తే చాలా చాలా లాభం ఉంటుందండి. సిమెంటు మనం ఇంట్లో ఉంటుంది, లేకపోయినా మన పక్కింట్లో ఎవరైనా వర్క్ చేస్తున్నా కానీ కొంచెం ఇమ్మంటే ఇస్తారు. దానికి మనం ఖర్చు చేసుకోని అవసరం లేదు. దానికోసం అని చెప్పి ఇప్పుడు మనం చేసే ఈ పని కోసం వెళ్ళి మేస్త్రిని తీసుకొని వస్తాం, వాళ్ళు రారు, వచ్చినా ఎక్కువ డబ్బులు అడుగుతారు. అదంతా లేకుండా నేను చెప్పే విధంగా మీరు చేశారంటే అసలు రూపాయి ఖర్చు లేకుండా మీకు మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చండి. అది ఎలానో నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. దానికోసం నేను బెల్లం తీసుకున్నాను. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి, ప్లాస్టిక్ డబ్బానే తీసుకోండి, లేదా వేస్ట్ డబ్బా ఏదైనా పర్వాలా తీసుకోండి. అందులో ఒక స్పూన్ బెల్లం వేస్తున్నాను, నేను వేసాను. ఇప్పుడు వేస్తుంది పంచదార అండి. రెండు స్పూన్ల వరకు పంచదార వేసాను, ఒక్క స్పూన్ వరకు బెల్లం వేసాను. ఈ మూడు బాగా కలుపుతున్నాను. ఇది దేనికంటే మన ఇంట్లో బయట బాల్కనీలో, టెర్రస్ మీద, అంటే డాబా పైన ఎక్కడైనా కానీ మనకు సంబంధించి, అంటే లేడీస్కి సంబంధించి ఎక్కువ మనం ఈ పనే చేస్తూ ఉంటాం. కొద్దిగా నీళ్ళు పోసానండి నేను, కొద్దిగా అంటే అవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. మరి ఈలోపు అది మీరు పక్కన నానబెట్టుకోవాలన్నమాట, నానుద్ది.
మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. నేను మన లేడీస్కి చాలా ఇంపార్టెంట్, అంటే వాళ్ళకి యూజ్ అయ్యేవి చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అది పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కప్పు తీసుకోండి, ఏదైనా పనికిరానిదే ఇది కూడా తీసుకొని, ఇది స్టీల్దే తీసుకోవాలి. తీసుకొని ఇది నేను ధర్మాకోల్ కాలుస్తున్నాను. ధర్మాకోల్లో మనకి కాస్త జిగురుతనం ఎక్కువ ఉంటుంది, అది మనం ఉపయోగించుకోవాలన్నమాట. ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది కాలుతుంది కదా, కొద్దిసేపు కాలుతుంది, అందుకని పొగ వస్తుంది మనకి. ఆ పొగ రాకుండా ఉండాలి, ఇల్లంతా పొగ రాకుండా ఉండాలి అని నేను ఒకటి మూత పెట్టేసుకున్నాను. దానికి చూడండి అంటింది మసిలాగా, కానీ నీళ్ళు పోయంగానే వెంటనే ఆ మసి అంతా వదిలేస్తుంది. ఇప్పుడు ఇది గ్లాసులో మనకి బూడిదలాగా ఉంది చూసారా, దానిలో కొద్దిగా నీళ్ళు పోయండి. ఈలోపు అది నానుతూ ఉంటుంది. దీన్ని కూడా మీరు పక్కన పెట్టేసుకోండి. చూసారుగా ఎలా లేసిపోతుందో. లేసిపోయి కొంచెం సేపు ఆగితే నానిపోద్ది, అది కరిగిపోద్ది అనమాట నీళ్ళల్లో, ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఒక మామూలు మన డ్రింక్ బాటిల్ ఏదో ఒకటి, థమ్స్అప్ అనే కాదండి, లిమ్కా అయినా ఏదైనా పర్వాలా, ఒక బాటిల్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని నేను చాకు వేడి చేసి సగం వరకు కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇది ఇటువైపు డిజైన్ ఉంది చూసారు కదా, ఈ డిజైన్ మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మన ఇష్టం, మన క్రియేటివిటీని బట్టి మనం ఎట్లా అయినా యూజ్ చేసుకోవచ్చండి. అంటే నాకున్న క్రియేటివిటీకి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు మనసుకి ఏమనిపిస్తుందో దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు, సేమ్ ఇట్లా అనే కాదు. ఇప్పుడు నేను కట్ చేసుకున్నాను కదా, ఇది నాకు డిజైన్ ఉంది కాబట్టి నేను ఇది తీసుకుంటున్నాను. కొంచెం పైన ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నా అవన్నీ కట్ చేసేసేయండి. చాలా ఈజీగా కట్ అయిపోద్ది, ఇది ప్లాస్టికే కదండి, చాలా బాగా కట్ అవుతుంది.
ఇప్పుడు ఇలా కట్ అయిపోయిన తర్వాత దీన్ని పెట్టుకోండి. ఈ పక్కన మనం ఆల్రెడీ నీళ్ళు పోసి బెల్లం పంచదార వేసి నానబెట్టాం చూసారా, అది బాగా కరిగిపోద్ది. ఈలోపు కరిగింది కదా, దీంట్లో మనం సిమెంట్ వేసుకోవాలి. ఎంతవరకు దానికి సిమెంట్ పడుతుంది అన్నది చూసుకుంటే మనకు తెలిసిపోద్దండి. కాస్త గట్టిగానే ఉన్నట్టుగా వేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేసాం కాబట్టి కొంచెం మనకి గట్టి పడుతుంది అనమాట. మీరు చూసుకొని వేసుకోండి. మీరు కలుపుతుంటే మీకు అర్థమైపోద్ది, నేను చూపిస్తున్నాను కదా, కలపండి. ఇది మన ఇంట్లో పూల మొక్కలు కానీ బాల్కనీలో ఎవరి హెల్ప్ లేకుండా మనకి నచ్చినట్టుగా ఇక్కడ ఈ మొక్క పెట్టుకుందాం, లేదా ఇక్కడ ఇటుకరాయి కట్టుకుందాం, ఇది మనకు చాలా బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది చూసారా ఒక్కో చోట. అప్పుడు మేస్త్రిని కానీ వర్కర్ని కానీ పిలిస్తే వాళ్ళు రారు, చాలా రోజులు వస్తాం వస్తాం అంటారు, రారు. అలా వచ్చిన తర్వాత కూడా డబ్బులు ఎక్కువ అవుతాయి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయ్యో ఇక్కడ కాకుండా ఇంకో చోట పెట్టుంటే బాగుండేది అని అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా మీ ఇంట్లో మీకు నచ్చినట్టుగా మీరు చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా, మీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు, ఎవరితో పని లేదు. అది నేను బెల్లం పంచదార కలిపింది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు థర్మాకోల్ వాటర్ ఉంది చూసారా, అందులో కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. రెండు ఈ విధంగా సిమెంట్ వేసుకొని కలిపేసుకోండి. కలిపి రెండు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ ప్లాస్టిక్ బాటిల్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇటుక రాయి తీసుకొస్తాను చూడండి. ఇటుక రాయి తీసుకొచ్చే ముందు నేను కవర్ తీసుకుంటాను. కొంచెం పెద్ద కవర్ తీసుకోండి. తీసుకొని ఈ మడతలు ఎలా అయితే ఉన్నాయో ఈ విధంగా మడత మడతలో కట్ చేసేసుకోండి చాలు. మనకి రెండు సైడ్లు పట్టుకోవడానికి ఇస్తారు కదా, అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకంటే మనం వేసుకునేది అసలు మనం ఏం తయారు చేస్తున్నాం అని కొత్తగా ఎవరైనా మన ఇంటికి వస్తే తెలియకుండా ఉండడం కోసం ఈ కవర్ మనం ఆ ఇటుక రాయికి పెట్టుకున్నాం అనుకోండి, కనిపించదు అసలు వాళ్ళకి, మనం ఏం చేసామో తెలియదు. ఆ చివర ఈ చివర కూడా నేను కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎలా అయినా మనం పెట్టుకోవచ్చు అన్నమాట ఇటుక రాయికి. అందుకని నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇటుక రాయి తెచ్చుకున్నాను. కొద్దిగా పెద్ద ఇటుక రాయి నేను తెచ్చాను, ఎందుకంటే నాకు వేరే చోట కొద్దిగా పని ఉంది. అంటే మాకు గట్టులా ఉందండి, ఆ గట్టు దగ్గర నాకు ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకని నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఆ చివర ఈ చివర కవర్ పెట్టేసుకొని ఆ కవర్కి ప్లాస్టర్ వేసేసుకోండి జారిపోకుండా, అంతే. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మధ్యలో మనం ఇటుకరాయికి మధ్యలో మనము బెల్లం పంచదార వేసి పెట్టుకున్నాం చూసారా, అది వేయండి. అది వేసిన తర్వాత డబ్బా మనం కట్ చేసుకున్నాం కదా, అది మధ్యలో పెట్టుకోండి కరెక్ట్గా. విచిత్రం ఏంటంటే ఈ డబ్బా ఇలా పెట్టిన పెట్టిన రెండు మూడు సెకండ్స్కి డబ్బా ఇనుములాగా అతుక్కుపోద్ది, మీరు మళ్ళీ తీద్దామన్నా అది రాదు. ఇంకా ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే నా చేతికి ఒక కవర్ చుట్టుకున్నానండి చేయి కంటకుండా. థర్మాకోల్ కలిపింది గ్లాసులో ఉంది కదా సిమెంటు, అది ఈ ప్లాస్టిక్ డబ్బాకి చుట్టూతా అంటించేస్తున్నాను. అసలు ఇంకెక్కడ అది బయటికి రాకుండా ఉండడం కోసం. అసలు ఇసుక అవసరం లేదు, సిమెంట్ అవసరం లేదు, పెద్ద పెద్ద పనిముట్లు అవసరం లేదు, వర్కర్ అవసరం లేదు. మీకు ఏ ఎక్కడ మీరు కట్టుకుందాం అనుకున్నా కానీ పూల మొక్కలకు కానీ ఇంక దేనికైనా చిన్న అరువైనా కట్టుకోవచ్చు దీంతో. ఇలా ఈ విధంగా పంచదారలో సిమెంటు కలుపుకొని ఈ విధంగా మీరు చిన్న అరుగు కూడా కట్టుకోవచ్చు. ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో అసలు, ఇనుము కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది పాత పద్ధతి అండి, కొత్తదేం కాదు, నేను చెప్పేది కాదు, ఇది మా అమ్మమ్మల కాలం నాటిదే. నేను ఆ సిమెంట్ అన్నది కనిపించకుండా ఆరిన తర్వాత, అంటే కొద్దిగా ఆరిన తర్వాత సిమెంట్ అన్నది కనిపించకుండా వైట్ టేపు వేసేస్తున్నాను. అంటే మనం అది దేంతో వేసామా అన్నది తెలియకుండా. ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర వెరైటీ స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటూ ఉంటాయి. అంటే మనం నుదుటి మీద పెట్టుకునే స్టిక్కర్ కాకుండా వాళ్ళు వర్క్ చేయడం కోసం ఉపయోగిస్తారు కదా, అది అందులో ఉన్న స్టిక్కర్స్ నేను తీసుకున్నానండి. ఇది బాగుంది చూడడానికి కలర్ఫుల్గా, అందుకని అక్కడ వైట్ ఎలాగో టేప్ అంటించాను కదా నేను, దానికి ఈ స్టిక్కర్స్ అన్నది అంటించేస్తున్నాను. ప్రాజెక్ట్ వర్క్కి వాళ్ళు ఉపయోగిస్తారు కదండి, అలాంటివి ఏమున్నా పర్వాలేదు తీసుకోండి. ఇవనే కాదు, వాళ్ళ దగ్గర ఏముంటే అవి తీసేసుకోండి పిల్లల దగ్గర. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అక్కడ నేను సిమెంట్ వేసానని తెలీదు ఎవరికి, ఎందుకంటే టేప్ వేసాను కాబట్టి, ఆ టేప్కి స్టిక్కర్స్ అంటించాను కాబట్టి అదేదో వెరైటీగా ఉంది. నేను నేను ఎంత గట్టిగా లాగడానికి ట్రై చేస్తున్నాను తెలుసా అండి, అస్సలు రావట్లా, అది అతుక్కుపోయింది వెంటనే. బెల్లంతో పంచదారతో సిమెంట్ కలిపి చూడండి, అసలు మీరు దాన్ని మళ్ళీ కిందకేసి సుత్తితో కొడితే కానీ అది ఊడదు, ప్లాస్టిక్ ఇది కూడా అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను మనం కవర్ అంటే ఇచ్చాము అన్నది ఎవరికి తెలియకుండా ఉండడం కోసం ఇంట్లో ఏదో ఒక పెయింట్ ఉంటుంది కదండి, నేను అది పూసేస్తున్నాను. వైట్ ఉంది మా, అంటే వైట్ అంటే స్కిన్ కలర్లా ఉంది మా ఇంట్లో, అది వేసేస్తున్నాను, కొంచెం బాగుంటుంది కదా అందుకని. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో ఏదైనా కలర్ మీ దగ్గర ఉంటే వేయండి, అంటే రెడ్ కలరే వేయండి బాగుంటుంది. నా దగ్గర లేదు, ఒకే కలర్ ఉంది అందుకని నేను వేయట్లేదు. మధ్యలో రెడ్ కలరే వేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ బాటిల్లో నీళ్లు పోసుకుంటున్నాను. ఏ మనీ ప్లాంట్ మొక్క అయినా పెట్టుకోవచ్చు, అలాగే మన చిన్న చిన్న మొక్కలు డబ్బాలో పెట్టుకుంటాం చూసారా, అవి పెట్టుకోవచ్చు. లేదంటే చిన్న చేప పిల్లలు ఉంటాయి చూసారా, అవి పెట్టుకోవచ్చు. మన ఇష్టం, మనం ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ ఇటుక రాయిని ఎక్కడైనా మీరు అమర్చుకోవచ్చు. నేను ఇలా ఫ్లవర్ వాజ్ పెట్టుకొని ఇంట్లో ఉన్నది, మాకు ఒక మూల కొద్ది గ్యాప్ ఉందండి, ఆ గ్యాప్ దగ్గర నేను పెడదామని ఇది తయారు చేసుకున్నాను. మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే నేను ఇప్పుడు ఇటుకరాయి కట్ చేసిన ఇటుకరాయి అతికిస్తాను చూడండి, ఒకే ఒక్క నిమిషంలో అతుక్కుపోద్ది. నేను అతికిచ్చి చూపిస్తాను మీకు చూడండి. ఇటుకరాయే రెండు ముక్కలు అయిపోయిందనమాట ఒక ఇటుకరాయి. దాన్ని అది కూడా నాకు అవసరం, నేను అతికిస్తాను దాన్ని చూడండి. ఇప్పుడు చూడండి, ఆ నీళ్ళతో సహా పీకుతున్నాను, కానీ నాకు రావట్లేదు, ఏ మాత్రం అసలు కదలట్లేదు.
చాలా బాగా నాకు అనిపించిందండి. ఇప్పుడు ఇటుకరాయ ముక్కలైపోయింది. నాకు ఒక ఇటుకరాయ కావాలి ఇది. దానికోసం మనం ఇప్పుడు ఏం చేస్తాం, సిమెంటు ఇసుక కలిపిని మనం ఎక్కడి నుంచి తెచ్చుకోలేం కదా. అలాంటప్పుడు ఇలా పంచదారలో, పంచదార కానీ బెల్లంలో కానీ ఈ సిమెంటు కలిపేసి నేను ఇప్పుడు అతికిచ్చి మీకు చూపిస్తాను. చూపించి మీకు ఇటుకరాయి కూడా లేపి చూపిస్తాను చూడండి. ఎందుకంటే చిన్న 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 పనులకి ప్రతిదానికి మనం వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదండి. మనం మన ఓన్గా చేసుకోవాలి. ఇప్పుడు వర్కర్స్ మీద డిపెండ్ అయ్యామంటే వాళ్ళు కొంచెం కాస్ట్లీ అంటారు, రావడం కూడా లేట్ అయిపోతుంది. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇది పెడుతున్నాను, అప్లై చేస్తున్నాను చూడండి. దానికి ముందు ఇటుకరాయి కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది పైన జస్ట్ మళ్ళీ నేను పూసినంతా కూడా తీసేస్తాను, నేను అంతా ఉంచను దాని మీద. అది లోపలికి ఇంకిపోయేంత వరకే ఉంచుతాను. మొత్తం బయటికి లాగేస్తున్నాను చూడండి. అసలు నేను ఇలా పెడుతూనే ఉన్నాను, అది అతుక్కుపోయిందండి. చేతికి వెంటనే మీకు అంటించి చూపిస్తాను చూడండి. నా చేతికి కొద్దిగా కూడా అంటుకోలేదు సిమెంటు, మొత్తం ఇలా పెట్టంగానే ఆరిపోయింది. ఇటుకరాయి మీకు పట్టుకొని పైకి లేపి చూపిస్తా చూడండి. మళ్ళీ నేను నాలుగు వైపులా ఇరిగిపోయింది కదా ఇటుకరాయి, నాలుగు వైపులా అంటించలేదు, ఓన్లీ ఒక వైపు మాత్రమే కొద్దిగా అంటించాను. అది కూడా ఇగోండి అక్కడ బ్రేక్ అలాగే ఉండిపోయింది. రెండు మూడు నాలుగు సైడ్లు బ్రేక్ ఉండిపోయింది, ఒక్క సైడ్ మాత్రమే నేను అంటించాను. ఇప్పుడు మా ఇటుకరాయి నేను లేపుతాను, పడిపోయిద్దో లేదో అన్నది చూద్దాం. ఎందుకంటే మన మీకు తెలియాలి కదా, టైం వేస్ట్ అవ్వకూడదు కదా, అందుకని చూడండి నేను ఇప్పుడు పైకి లేపి చూపిస్తాను. చెయ్యికి అంటుకుంటుందేమోనని ట్రై చేస్తాను, అస్సలు అంటుకోలేదు. చాలా బరువు ఉందండి ఇటుకరాయి, అసలు ఎంత బరువు ఉన్నది కూడా అతుకుపోయింది వెంటనే. అదే కదా విచిత్రం. నేను ఇప్పుడు పైకి లేపి చూపిస్తాను చూడండి. అందుకని మీకు కొంచెం స్లోగా చూపిస్తున్నాను, ఫాస్ట్గా చూపిస్తే అర్థం అవ్వాలి కదా, అందుకని. చూడండి, ఒక్క చేత్తోనే పట్టుకున్నాను, ఒక సైడ్ మాత్రమే పట్టుకున్నాను, ఇంకో సైడ్ ఇరిగిపోయింది అలానే ఉంది, కానీ అస్సలు పడలేదు. చూసారుగా. ఈ విధంగా మీకు ఎక్కడ నచ్చితే అక్కడ మీ ఇంట్లో మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు, మీ మనసుకు నచ్చినట్టుగా మీరు వాడుకోవచ్చు. ఇది ఈరోజు మనం తయారు చేసుకున్నాం అనుకోండి, ఈ సిమెంట్ ఈ రోజే వాడుకోవాలి, లేకపోతే గట్టి పడిపోద్ది అనమాట. మళ్ళీ రేపు కావాలంటే మళ్ళీ రేపు మీరు పంచదారలు సిమెంట్ వేసుకుని కలుపుకొని రాసుకోవాలి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.